వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. క్రోధీనామ సంవత్సరంలో చిట్ట చివరి మాసం ఈ మార్చి నెల. ఈ ఫాల్గుణ మాసంలో గ్రహ సంపత్తిని గనక మనం పరిశీలనం చేస్తే గురుడు వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. మిథునమందు కుజుని యొక్క సంచారము కొనసాగుతూ ఉన్నది. కన్యారాశి యందు కేతుగ్రహం సంచారాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే ఈ నెల మార్చి పదిహేనవ తారీఖు వరకు కూడా కుంభరాశి యందు రవి శనేశ్వరుడితో కలిపి సంచారం చేస్తూ పదిహేనవ తారీఖు నాడు మీనరాశిలోకి రవి యొక్క ప్రవేశం అనేటువంటిది జరగబోతూ ఉన్నది. అలాగే ఈ మాసం చివరిలో ఇరవై తొమ్మిదవ తారీఖున శనేశ్వరుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభం చేస్తారు. అప్పటికే మీనరాశిలో రాహువు, బుధుడు, శుక్రగ్రహాలు మీనరాశిలోని ఈ మాసం ప్రారంభం నుండి తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి తరుణంలో రవి, శనేశ్వరుడు అలాగే చంద్రుడితోటి కలుపుకుని మీనరాశి యందు ఈ మాసం చివరిలో అనగా ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయతూ ఒక రెండున్నర రోజుల పాటు షష్టగ్రహ కూటమి అనేటువంటిది జరగబోతూ ఉన్నది. ఒక రెండున్నర రోజుల తర్వాత అనగా ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి చంద్రుడు మారిపోవడంతో ఈ షష్టగ్రహ కూటమల్లా పంచగ్రహ కూటమి కింద తగ్గుతుంది. ఆ తదుపరి కొన్ని రోజులకి శుక్రుని యొక్క మార్పుతోటి నాలుగు గ్రహాల యొక్క కూటమిగా ఉంటుంది. ఆ తర్వాత తర్వాత దాదాపుగా మీనరాశిలో శని రవులు మాత్రమే మిగులుతారు ఈ మాసం చివరికి, అలాగే ఈ మే నెల వచ్చేసరికి. అయితే ఈ షష్టగ్రహ కూటమికి సంబంధించిన వీడియోలు ఆల్రెడీ మనం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకించి ఈ మార్చి నెలలో ఈ ద్వాదశ రాశుల వారికి మరి ఇటు రవి కానీ శనేశ్వరుని యొక్క మార్పు కానీ తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించేటువంటి ఈ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. మీనరాశి వారికి మార్చి నెల మిశ్రమమైనటువంటి ఫలదాత. మనం చెప్పుకోవడానికి కూడా చాలా అతి కొద్ది విషయాలే ఉన్నాయి. కాకపోతే ఈ రాశి వారికి ఈ సమయంలో యోగించేటువంటి గ్రహం కూడా ఉన్నది, శుక్రుడు. ఎందుకంటే అంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనిస్తే జన్మరాహువు, జన్మ బుధుడు, అలాగే జన్మ శనేశ్వరుడు. ఈ మాసంలో ఒకటవ స్థానంలోకి శనేశ్వరుని యొక్క స్థితి, ఒకటవ స్థానంలోకి రవి, అర్ధాష్టమ కుజుడు, తృతీయ గురుడు. ఇలా చూసి చెప్పుకుంటూ పోతే గోచారవశాత్తు శూన్యమైనటువంటి ఫలితం, అంటే ప్రతి గ్రహము ప్రతికూలంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ మాసంలో శుక్రుడు ఒక్కరు కొంత అనుకూలంగా ఉంటారు.
తప్పితే మిగతా గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉన్నాయి. మరి ఇటువంటి సమయంలో జాతకంలో ఉండేటువంటి దశాంతర దశలు చాలా కీలకం. జాతకంలో దశలు అంతర్దశలు గనక యోగిస్తే ఈ క్లిష్టమైనటువంటి పరిస్థితి నుండి దాటగలుగుతాం. లేని పక్షంలో కొంత ఈ గ్రహస్థితి అటు శారీరకంగానూ మానసికంగానూ ఎక్కువ ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందుకనే మీనరాశి గురించి చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తూ ఉన్నాం. ఇక్కడ రవి వ్యయంలో ఉన్న, శనేశ్వరుడు వ్యయంలో ఉన్న, వారిద్దరూ జన్మరాశిలోకి వచ్చిన ఎక్కువగా శారీరక శ్రమని, కష్టాన్ని, ఆర్థిక నష్టాన్ని, వ్యసనాలని వీటన్నిటినీ కూడా కలగజేస్తూ ఉంటారు. అలాగే రాహు జన్మల్లో ఉన్నప్పుడు కూడా అంతే, ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం అన్నారు. అంటే అక్కడ కుటుంబానికి దూరంగా వెళ్ళేటువంటి పరిస్థితులు, సౌకర్యవంతమైనటువంటి జీవనం లేకుండా విచ్ఛిన్నం చేసేటువంటి విధానంలో ఈ గ్రహస్థితి ఎక్కువగా ఉంటుంది. ఏది మనం మాట్లాడుకున్నా అవన్నీ కూడా కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి అన్నట్టే ఆ ఋషిప్రోక్తమైనటువంటి శ్లోకాలు చెప్తూ ఉన్నాయి. ఇక్కడ ప్రతిదీ ఏది కూడా నా సొంత ప్రయత్నంలో ఏమీ ఉండదు. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి బాగాలేదు అని మనం తెలుసుకున్నప్పుడు అంతే బాగాలేదు అన్నట్టుగానే చెప్తేనే దాని నుండి బయటపడడానికి ఏదో ఒక మార్గం వెతుక్కుంటారు. తప్పితే మీనరాశి వారికి మీరింత వ్యతిరేకంగా ఎందుకంటే చెప్తున్నారు, కొంత భయం వేస్తోంది, ఈ గ్రహస్థితి మరీ ఇంత ఇబ్బంది పెడుతుందా, మేము చాలా పెద్దవాళ్ళం, వయసు పెద్దది మాది, ఇదేమైనా ఇబ్బందులను కలగజేస్తుందా అంటే భగవంతుడు మనకి భవిష్యత్తును గురించి తెలుసుకునేటువంటి శాస్త్రంగా ఈ శాస్త్రాన్ని చెప్పాడు. అందులో భాగంగా మరి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి, అందులో ఐదు గ్రహాలు లేదా ఆరు గ్రహాలు జన్మరాశిలోకి రావడం ఈ నెలలో చివరిలో జరగబోతూ ఉన్నది. అంత మునుపు రాహువు కానీ బుధుడు కానీ రవి కానీ వ్యయస్థానంలోనూ జన్మరాశిలోనూ శనితో కలుపుకొని పన్నెండు ఒకటి స్థానాల్లో ఉండడం అనేటువంటిది అంత మంచిది కాదు. ఇది దేన్ని కలగజేస్తుంది? ఆరోగ్య సమస్యల్ని, ఆర్థిక ఇబ్బందుల్ని, మానసిక సమస్యల్ని, ఉద్యోగ సమస్యల్ని, ఇలా ఏది చూసినా సమస్యగానే ఉంటుంది. మరి సరే ఇవన్నీ ప్రాబ్లమాటిక్గా ఉన్నాయి, మనం బయటపడడానికి ఏం చేయాలి అంటే ఒక్కటే, పరమేశ్వరుడి యొక్క ఆరాధన. మీకు ఏదైనా ఉపాసనా బలం ఉంటే ఆ బలం రీత్యా కొంత బయటకు వెళ్ళగలుగుతారు. ఎందుకంటే ఇవన్నీ కర్మానుగతైన ఫలితాలు కాబట్టి కర్మ సంబంధమైనటువంటి విషయాల నుండి బయటపడాలి అంటే భగవత్ సంబంధమైనటువంటి కార్యక్రమాల్ని ఆచరించాలి. నిత్యాభిషేకం చేసుకునేటువంటి వారు శివుడికి అవి చేసుకుంటూ ఉండొచ్చు. ఎక్కువగా పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం, మాస శివరాత్రులు, సోమవారాలు, శనివారాలు ప్రత్యేకించి పరమేశ్వరుడికి అభిషేకం చేసుకుంటూ ఉండడం, అలాగే ఎక్కువగా ఈ దానాదులు చేస్తూ ఉండడం, ఏ గ్రహానికి సంబంధించినటువంటి ధాన్యం ఆ గ్రహానికి ప్రత్యేకించి దానం చేస్తూ ఉండడం, అలాగే ఆయా రోజుల్లో ప్రత్యేకించి చేస్తూ ఉండడం ద్వారా ఈ దోషాల నుండి బయటపడతారు. గ్రహ దోషాల నుండి బయటపడడానికి జపాదులు దానాదులే చెప్పబడ్డాయి కాబట్టి అవి ఆచరిస్తూ ఉండండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయతు మే ఇరవై ఒకటవ తారీఖు వరకు దాదాపుగా యాభై మూడు రోజుల పాటు శని రాహువుల యొక్క యుతి మీనరాశి యందు, అందున పర్టికులర్గా పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో ఈ యాభై మూడు రోజుల పాటు శని రాహువుల యొక్క కంజంక్షన్ అనండి, యుతి అనండి, కలయిక అనండి, ఏదైనా సరే ఈ రెండు గ్రహాలతో పాటు, అంటే ఇక్కడ షష్టగ్రహ కూటమి కూడా జరుగుతోంది, కానీ మిగతా గ్రహాల యొక్క కలయిక కన్నా శని రాహువుల యొక్క కలయిక, ఈ శని రాహువులతో పాటుగా రవి కూడా మీనరాశిలో ఉంటూ ఈ మూడు గ్రహాల యొక్క కలయిక తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నది. అయితే ఇది ప్రకృతి పరంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ షష్టగ్రహ కూటమి వల్ల ప్రకృతి పరంగా వచ్చేటువంటి విపత్తుల గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం, అది డిస్క్రిప్షన్లో ఉంది. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ వీడియో ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి శని రాహువుల యొక్క యుతి వల్ల వచ్చేటువంటి విపరీతమైనటువంటి ఫలితాలు ఏమిటి, ఇందులో కొంతమంది విపరీతంగా లాభపడేటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రత్యేకించి శని రాహువులు కలిసి యోగిస్తే ఓవర్ నైట్ స్టార్స్ని చేస్తారు ఆ రెండు గ్రహాలు కూడా. అంటే ఎలా ఉన్నవాడైనా, ఉదాహరణకి చూడండి, ఈ కుంభమేళాలో కొంతమంది అలాగే ఓవర్ నైట్లో స్టార్స్ అయ్యారు. అంతా పీక్లో శని రాహువులు యోగిస్తే స్టార్డమ్ వస్తుంది. అది ఏదైనా సరే, అంటే ఆర్థికంగా ఉపయోగపడుతుంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి, అది ప్రయోజనాన్ని పక్కన పెడితే అంత విపరీతంగా యోగిస్తారు. అలాగే శని రాహువులు ఇబ్బంది పెడితే అంతగానో ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి.